వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందైతే Nagarjuna Sager గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. Nagarjuna Sager అనేది కృష్ణానది మీద నిర్మించిర్రు. దీన్ని వచ్చేసి మన ఫస్ట్ ఫస్ట్ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేసిర్రు. Nagarjuna Sager అనేది ప్రపంచంలోనే అతి ఎత్తైన రాతి కట్టడం మరియు మన దేశంలో రెండవ అతిపెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్ట్. బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అంటే దీని నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తారు, మళ్ళీ సాగునీరు, తాగునీటికి ఇవన్నిటికి కూడా యూజ్ చేస్తారు కాబట్టి దీన్ని బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని అన్నారు అన్నట్టు. దీనివల్ల వచ్చే నీటి వల్ల చాలా ఎకరాల భూమి సాగవుతుంది. ఇటు ఆంధ్రాను తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మాత్రం దీ దీనివల్ల చాలా ఎకరాల భూమి అయితే సాగవుతుంది. Nagarjuna Sagarకి లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ రెండు ఉన్నాయి కదా, వాటి నేమ్స్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే ఎంటర్ అయిదాం.
Puppy Creations.
Hello అందరికీ, ఈరోజైతే మేము ఫ్రీ బస్ని ఫుల్గా యూజ్ చేయాలనుకున్నాం. మా ఫ్రెండ్స్ అందరం కలిసి సాగర్కి పోదాం అనుకున్నాం. బట్ అందరు రాలేకపోయారు. మేము కూడా పోవాలా వద్దా అని అనుకున్నాం ఫస్ట్. అయినా ఏం కాదులే ఇక పోదాం అనుకున్నాం కదా అనేసి మేమిద్దరం అయితే పోయినాం. మా ఇద్దరికైతే సాగర్ గురించి ఏం తెలియదు, అందుకే ఒక మిస్టేక్ చేసినాం. ఫస్ట్ మేము బోటింగ్ దగ్గరికి పోయి ఉంటే టైం సెట్ అయ్యేది. బస్సులో అందరూ డ్యామ్ దగ్గరికి దిగితే మేము కూడా ఇక డ్యామ్ దగ్గరనే దిగినాం. బస్సు డ్యామ్కి అయితే చాలా దూరంలోనే ఆపిర్రు. అక్కడి నుంచి నడుచుకుంటూ పోవాలి. ఈ రోజు అంట ఇరవై ఆరు గేట్లు ఎత్తిరంట. ఆ విషయం మాకైతే తెలీదు. అక్కడ పోయినాకనే అందరు అంటుంటే విన్నాం. ఫుల్ హ్యాపీ అనిపించింది. వెహికల్స్ అయితే ఒక కిలోమీటర్ వరకు పార్కింగ్ చేసిర్రు. చాలామంది వచ్చిర్రు ఈరోజు అయితే. కొంచెం దూరం నడవంగానే మాకైతే డ్యామ్ కనిపించింది. అస్సలు మా హ్యాపీనెస్కి అవధులే లేవు అసలు. ఎంత అంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. అన్ని గేట్లు ఎత్తంగానే చూడడం అయితే అసలు ఇదే ఫస్ట్ టైం. నేను అసలు ఇక్కడికి ఎప్పుడూ రాలేదు, కానీ అయినా కానీ అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు అనిపించింది అసలు రావడమే మస్తు మంచిదైందని, లేకపోయి ఉంటే ఇంత మిస్ అయ్యే వాళ్ళమా అనుకున్నాం. అసలు ఇంత దూరం నుంచి చూస్తుంటేనే అసలు సూపర్ ఉంది. తొందరగా పోదాం అనేసి దగ్గరికి పోదాం, తొందర తొందర పోదాం అనేసి అనుకున్నాం. మేము ఎప్పుడు సాగర్కి రాలేదు. ఇవాళ అయితే ఫుల్ హ్యాపీ అసలు. బయట నుంచి చూస్తేనే ఎంత హ్యాపీగా ఉందండి. మీలో ఎవరికైనా దగ్గరలో ఉండి కుదిరితే మాత్రం పక్కా వెళ్ళి చూడండి. అసలు బయటనే చూడాలి. అది ఫోన్లలో చూసినా అంత హ్యాపీగా అనిపించదు, అసలు చెప్పలేనంత హ్యాపీగా ఉంటుంది. వాటర్ సౌండ్ అయితే ఫుల్ వస్తుంది. ఇంకా డ్యామ్కి అయితే మేము ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకా బాగా అనిపిస్తుంది. ఇంకా అందరూ చూడడానికంటే ఎక్కువ ఫొటోస్ దిగడానికే వస్తారు. బట్ వాటర్ సౌండ్ని, ఇక్కడ చల్లటి గాలిని ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది అని నా ఫీల్. వాతావరణాన్ని చూస్తేనైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. చాలా బాగుంది వెదర్.
నాలోనే పొంగెను
ఇక్కడైతే వన్ కిలోమీటర్ వరకు కూడా బత్తాయి జ్యూస్ అమ్ముతుర్రు. మస్తు అనిపించింది. ఎండ బాగా కొడుతుంది కాబట్టి మేము కూడా జ్యూస్ తాగుదాం అనుకున్నాం. అయినా మేము తాగకుండా అమ్మాయి వదిలేయలేదు. మేము వచ్చిన దగ్గర నుంచి అమ్మాయి మాకే మా దగ్గరికి వస్తుంది, జ్యూస్ తాగక్క జ్యూస్ తాగక్క అని అడుగుతుంది. జ్యూస్ తాగి మళ్ళీ డ్యామ్ దగ్గరికి పోయినా ఇంకా కొద్దిసేపు ఉన్నాం. ఇక్కడ నుంచి పోవాలని అస్సలు అనిపించట్లేదు. నేను చాలా హ్యాపీ, ఎందుకంటే ఇక్కడికి వస్తానని అనుకోలేదు. నైట్ మా ఫ్రెండ్ కాల్ చేసి పోదామా అనేసి అన్నది. మా ఫ్రెండ్స్ అందరు వస్తున్నారు పోదామా అనేసి అనగానే నైట్కి నైటే డిసైడ్ అయినా మార్నింగ్ వరకు వచ్చేసినాం. ఇంకా టైం అయితే ఇప్పటికే చాలా అయింది, ఎందుకంటే టూ టెన్ అవుతుంది. మేము మళ్ళీ పోవాలి, బోటింగ్ దగ్గరికి పోవాలి. మేము డ్యామ్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చేటప్పుడే దారిలో ఒక దగ్గర రైస్ కనిపించినాయి. అక్కడ మరి అమ్ముతారో తెలియదు, వాళ్ళే వండుకుంటారో అని ఫస్ట్ చూడలేదు మేము సరిగా. ఇప్పుడైతే చూసి తినాలనుకుంటున్నాం. ఆకలి అయితే ఫుల్ అవుతుంది, ఎందుకంటే పొయ్యి తిని మళ్ళీ బోటింగ్ దగ్గరికి పోవాలి కాబట్టి మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది అనేసి మేము స్టార్ట్ అయిదాం అనుకున్నాం. నేను ఒకటే ఒక వీడియో అప్పుడు చూసిన, అట్లా చేయాలనుకున్నా కానీ అంత మంచిగా రాలేదు. ఇట్లా బాటిల్ నుంచి వాటర్ పోస్తుంటే డ్యామ్లో నుంచి వచ్చినట్టు ఉంటాయి, అట్లా రాలేదు. తినే దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. నేనైతే నాన్ వెజ్ వద్దు వెజ్ ఆర్డర్ చేద్దామంటే మా ఫ్రెండ్ ఊకోలేదు, ఖచ్చితంగా బిర్యానీనే తిందాం అనేసి అన్నది. కానీ ఇక్కడ వెదర్కి అయితే మంచిగా అనిపించింది తింటుంటే. పక్కన డ్యాము, ఇక్కడ చెట్టు కింద తింటుంటే అయితే అసలు ఆ ఫీలింగే వేరు. చెట్ల కిందికి పోయినప్పుడు తింటాం కదా, అట్లనే అనిపించింది ఆ ఫీలింగ్ అయితే ఇప్పుడు అట్లనే అనిపించింది. మళ్ళీ ఇక తిన్నాం, అయిపోయింది. ఇక బోటింగ్ దగ్గరికి అయితే బయలుదేరినాం. ఇక్కడ నుంచి చాలా దూరమే ఉంది. మేము వెళ్ళేసరికి బోట్ అయితే రెడీగా ఉంది. త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అన్నారు. మేము కరెక్ట్ ఫైవ్ మినిట్స్ ముందే పోయినాం. కానీ స్టార్ట్ అవుతుంది అన్నా కానీ మేము ఎక్కాలంటే భయం అయింది, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి వన్ అవర్ పడుతుందంట. మళ్ళీ మేము బస్ స్టాప్కి వెళ్ళాలి, బస్ ఎక్కాలి, మళ్ళీ మేము పోవాలి కాబట్టి మాకు కుదరదు అనుకున్నాం. కానీ చాలా మిస్ అయ్యాం. ఇంకోసారి మాత్రం ఫస్ట్ ఇక్కడికే రావాలి, బోటింగ్ దగ్గరికే రావాలనుకున్నాం. ఎందుకంటే టైం సెట్ అవుతలేదు, చాలా లేట్ అవుతుంది, మళ్ళీ వన్ అవర్ కావచ్చు, ఇంకెక్కువే కావచ్చు అనిపించింది. దానికన్నా పక్కనే ప్రైవేట్ బోటింగ్ స్టేషన్ ఉందంట అని అన్నారు ఎవరో. అక్కడికి వెళ్తేనన్నా సరే తొందరగా పోయి రావచ్చేమో మళ్ళీ బోట్ ఎక్కి అనుకున్నాం. ఎందుకంటే పోవాలనుకున్నాం ఖచ్చితంగా బోటింగ్కి అయితే. ఎందుకంటే అక్కడ మనకు శాతవాహనులు, ఇక్ష్వాకుల కాలం నాటి అవశేషాలు, ఒకటి నుంచి మూడో శతాబ్దం కాలం నాటివి అన్నీ ఉన్నాయని విన్నాం కదా, అందుకే అక్కడికి వెళ్ళాలి ఖచ్చితంగా. అక్కడ ఆచార్య నాగార్జున కట్టించిన విశ్వవిద్యాలయం ఇవన్నీ కూడా డ్యామ్ కట్టేటప్పుడు అవన్నీ మునిగిపోయినాయి కదా, అవన్నీ అవశేషాలు ఆ మ్యూజియంలో తెచ్చి పెట్టారంట. అవన్నీ చూడాలి అనుకున్నాం మేము. ఇక్కడ బోటింగ్ అయితే ఏం లేదు, కానీ ప్లేస్ అయితే సూపర్ ఉంది. వ్యూ అయితే అసలు ఎంత బాగుందో.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
ఇప్పుడు నేను పట్టుకుంది అయితే అగ్గిపుల్లలు తయారు చేసే చెట్టు అట మా ఫ్రెండ్ అంటుంది. దీంతో అట అగ్గిపుల్లలు చేస్తారంట. మరి ఏమో నేనైతే ఎప్పుడు చూడలేదు. చాలా లడ్డుగుంది. దీంతో ఎన్ని అగ్గిపుల్లలు చేయొచ్చో.
ఒక చెట్టు నుంచి. మేము బస్సులో వచ్చేటప్పుడే ఒకటి దారిలో మాకు బుద్ధవనం అని కనిపించింది. అక్కడ పోదాం అనుకున్నాం. ఏముంటాయో మ్యూజియం ఏమన్నా ఉంటుందేమో మిస్, సరే ఇక్కడ మ్యూజియం మిస్ అయింది కదా అక్కడ పోయినా ఏమన్నా ఉంటాయేమో చూద్దాం అనుకున్నాం. బట్ అక్కడ చూడ్డానికైతే సూపర్ అంటే సూపర్ ఉంది. అశోక ధర్మచక్రము బౌద్ధ మత సాంప్రదాయం ప్రకారం ఒక స్తూపం లెక్క నిర్మించిర్రు. దాని లోపల మ్యూజియం ఉందన్నట్టు. దాని లోపలికి ఎంట్రన్స్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే మ్యూజియం లాగా ఉంది. కానీ యాక్చువల్గా ఒరిజినల్ స్తూపానికైతే లోపలికి దారి ఉండదు. అయితే చాలామంది చూసి బయటకు వచ్చేటోళ్ళు మాకేం చెప్పారంటే అసలు దాంట్లో ఏం లేదు చూడ్డానికి, మనీ వేస్ట్, పోకండి అని చెప్పారు. అందుకనే ఇంకా మేమైతే పోలేదు. మళ్ళీ బస్సులో వచ్చేటప్పుడే మాకు ఇంకొకటి కనిపించింది, ఆమ్రాబాద్ క్రొకోడైల్ రిజర్వ్ అనేసి అక్కడ ఒకటి కనిపించింది. మరి సరే అక్కడికైనా వెళ్ళి చూద్దాం, మరి అక్కడ ఎట్లా ఉంటుందో అనేసి అనుకున్నాం. ఇక్కడికైతే వచ్చేసినాం. ఇదే crocodile reserve, Amrabad crocodile reserve. కానీ ఇక్కడికి పోగానే పోలీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంట్రీ లేదు అని అందరినీ పంపించిర్రు. ఇంకా మేమైతే వెనక్కి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి ఇంటికి పోయినాం. ఈ రోజునైతే నేను మర్చిపోలేను, అంత బాగా ఎంజాయ్ చేసిన. వాటర్ అయితే సూపర్ ఉన్నాయి ఇక్కడ, చాలా అంటే చాలా బాగుంది వెదర్ కూడా. అసలు ఖచ్చితంగా మ్యాక్సిమం కుదిరితే పక్కా వచ్చి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చెప్పిన దానికన్నా చాలా చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది.